Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే అందరికీ. అందరూ సండే స్పెషల్స్ ఏంటి? అలాగే మీరు టీలు కాఫీలు తాగేశారా? అలాగే టిఫిన్లు చేశారా? మీ టిఫిన్లు ఏంటో మాకు కామెంట్ చేసేసండి. మాదైతే యాజ్ యూజువల్ రాగి జావ అనమాట. కాకపోతే దీపు ఇప్పుడే లేచాడు. దీపు గుడ్ మార్నింగ్.
కబడ్డీ
ఇంకా ఊగుతున్నాడు మా వాడు, ఆవలింతలు కూడా తీస్తున్నాడు. ఇంకా బొమ్మలు చూడండి, ఏమీ తీయలేదు ఇంకానా. వాడి టైము ఇంత లేట్ లేచాడు ఈరోజు, ఎందుకంటే రాత్రులు తొందరగా పడుకోడు, సినిమా చూసి పడుకుంటాడు. దీపు గుడ్ మార్నింగ్.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ
గట్టిగా గట్టిగా. ఇప్పుడే లేచావా? బ్రష్ చేసుకున్నావా?
హా
చేసుకున్నావా లేదా? చేసుకున్నాడు, బ్రష్ అయితే చేసుకున్నాడు. ఇక చాయ్ తాగుతాడు అనమాట. మేమైతే చాయ్ తాగుతాం. చాయ్ ఇవ్వకపోతేనండి, చాయ్ పెట్టిన టైంకే కరెక్టే లేచాడు, అందుకని అనమాట. ఓకే దీపు, హ్యాపీ సండే చెప్పు.
Happy Sunday.
Happy Sunday. Okay అండి, మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.